హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పుదీనా చట్నీ అండి. పుదీనాకు బాగుంది కదా, ఫ్రెష్గా ఉందండి. పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. పుదీనా చట్నీకి ముందుగా పచ్చుల్లిగడ్డలు, చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, సాల్టు, నువ్వుల పొడి. నువ్వులు వేయించి వేసుకోవచ్చు కానీ నువ్వుల పొడి తీసుకున్నా నేను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చి ఉల్లిగడ్డ వేసుకున్నా నేను. జీలకర్ర, పచ్చి ఉల్లిగడ్డ తొందరనే గోలిపోతాయి కదండి ఇవి, ఈజీగా అవుతుంది. హెల్తీ చట్నీ అండి. జీలకర్ర ఇవన్నీ పచ్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నీళ్ళల్లోకి వెళ్ళి తేలేసుకున్నా నేను పుదీనాకును. బాగా ఉడకనియాలి. ఉడికిన తర్వాత చింతపండు నానబెట్టుకుంది ఇందులో వేసి కొంచెం వేడి చేసుకున్నా నేను. ఖరాబు కాకుండా ఉంటుంది కదా అని చింతపండును కూడా అట్లనే మిక్సీ పట్టుకోవడం అన్నట్టు. అందుకనే నేను అందులోనే కొంచెం వేడి చేసినట్టుగా ఈ పుదీనాకు గోలిన తర్వాత చింతపండు అందులో వేసిన. ఇవన్నీ మిక్సీ పట్టుకోవడమేనండి, ఏం లేదు. పుదీనాకు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర, పచ్చి ఉల్లిగడ్డలు వేసుకున్న నేను, చింతపండు, నువ్వుల పొడి, రుచికి సరిపడా సాల్ట్. ఇంతే అండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చట్నీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. పొద్దున దోశలకు, ఇడ్లీలకు టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. డైట్లో ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ చట్నీ అండి. పల్లి చట్నీ బదులు ఇవి వేసుకొని తింటే బాగుంటుంది, పుల్ల పుల్లగా. రైస్లకు కూడా బాగుంటుందండి ఈ చట్నీ. టిఫిన్సే కాదు, రైస్లకు కూడా బాగుంటుంది. వేడైందండి, నేను కొంచెం అట్లా వేడి చేసుకున్నా. రుచికి సరిపడా సాల్టు, నువ్వుల పొడి ఇందులోనే చూపిస్తున్నానండి మీకు. నేను మిక్సీ జార్లో వేసుకుంటా సాల్టు. అంతే అండి, మిక్సీ పట్టుకోవచ్చు. ఉల్లిగడ్డల బదులు ఎల్లిపాయలు వేసుకునుడు కూడా వేసుకోవచ్చు, ఎల్లిపాయలు కూడా. కానీ పచ్చి ఉల్లిగడ్డ వేస్తే వేరే కొంచెం ఘాటులాగా ఉంటుంది కదా అని, పులుపు కొట్టేస్తుందని పచ్చి ఉల్లిగడ్డ వేసుకున్నానండి. చిన్న టిప్ అంతే అది.
అంతే అండి, చట్నీ పోపు పెట్టుకొని వేడివేడి అన్నంలో టిఫిన్లోకైనా తినొచ్చు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది చట్నీ.